ప్రార్థనాపరుడై ఉండాలి. దేవుని దృష్టికి బహుప్రియుడుగా ఉండాలంటే ఏదో అవసరాన్ని బట్టి ప్రార్థన చేస్తే దేవుని దృష్టికి బహుప్రియులుగా ఉండరండి. అనుకూలతను బట్టి ప్రార్థన చేస్తే దేవుని దృష్టికి బహుప్రియులుగా ఉండరండి. దేవుని ప్రియా సోదరి సోదరుడా, యథాప్రకారము కష్టమైన, నష్టమైన, సమయమైన, ఆ సమయమైనా, ఏ సమయమైనా కూడా ప్రతిరోజు కూడా యథాప్రకారంగా ప్రార్థన చేయవారుగా ఉండాలి. ఎటువంటి ప్రార్థన అంటే విజ్ఞాపన ప్రార్థన. దేవునికి ప్రార్థన చేస్తూ స్తుతి చేస్తూ ఉండెను. దేవుని ప్రియా సోదరి సోదరుడా, మనం చాలా మంది ప్రార్థన చేసుకుంటారు, తన కొరకు ప్రార్థన చేసుకుంటారు, తప్పులేదు. తన కుటుంబం కొరకు ప్రార్థన చేసుకుంటారు, తప్పులేదు. కానీ అందరి కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రజలందరి కొరకు ప్రార్థన చేయాలి. సంఘమంతటి కొరకు ప్రార్థన చేయాలి.